పండగ రోజు కూడా ఏపీలో అధికార విపక్షాలు రాజకీయ విమర్శలు ఆపలేదు. ycp పీపీపీ జీవోలు భోగి మంటల్లో వేస్తే tdp గత ప్రభుత్వ పట్టాదారు పాస్ పుస్తకాలు భోగి మంటల్లో దహనం చేసేసింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో అన్యాయం జరిగిపోతోందని ycp నేతలు అంటుంటే ప్రైవేటీకరణతో పేదలకు మెరుగైన వైద్యం అందుతుంది అంటున్నారు tdp నేతలు.
సంక్రాంతి పండుగ వేళ ఏపీలో పొలిటికల్ హీట్ పెరిగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ ప్రభుత్వం తెచ్చిన పీపీపీ జీవో ప్రతులను రాష్ట్ర వ్యాప్తంగా భోగి మంటల్లో వేశారు ycp నేతలు. ycp కేంద్ర కార్యాలయం దగ్గర భోగి వేడుకల్లో పీపీపీ జీవోలను భోగి మంటల్లో వేసి దహనం చేశారు మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు సహా పలువురు సీనియర్ నేతలు. ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయాలని చూస్తుందని విమర్శించారు.
భోగి మంటలో ఈ ప్రభుత్వం చేసినటువంటి చెడుని, 20 మాసాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల్ని, చెడుని, అలాగే మెడికల్ కాలేజీల విషయంలో పీపీపీ మోడ్లో ఇవ్వాలి అని చెప్పని ఏదైతే ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందో, ప్రభుత్వం జీవో ఇష్యూ చేసిందో, ఆ జీవోని మేమందరం కూడా ఈ భోగి మంటల్లో వేయడం జరిగింది.
గుంటూరులో భోగి మంటల్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసే జీవో కాపీలను దహనం చేశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ప్రజలు కూటమి ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. పులివెందులలో భోగి సంబరాల్లో పాల్గొన్నారు Kadapa MP YS Avinash Reddy. Medical కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవో కాపీలను భోగి మంటల్లో వేశారు. ycp కి ధీటుగా అధికార పార్టీ సైతం తగ్గేదే లేదన్నట్లు గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాదారు పాసు పుస్తకాలను భోగి మంటల్లో వేసింది. విజయవాడ గొల్లపూడిలో భోగి మంటల్లో గత ప్రభుత్వం ఇచ్చిన పాసుబుక్కులను వేశారు మంత్రి పార్థసారథి. జగన్ ఫోటోతో పాస్బుక్కులు ముద్రించుకున్నారని, తాము ప్రభుత్వ రాజముద్రతో రైతులకు పట్టాదారు పాసుబుక్కులు ఇస్తున్నామని అన్నారు. భోగి పండుగ సందర్భంగా మాజీ సీఎం జగన్కు మంచి బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకున్నా అన్నారు మంత్రి సవిత. ఏపీలో పెట్టుబడులకు ప్రపంచ దేశాల నుంచి వస్తుంటే జగన్ ఓర్వలేకపోతున్నారని విమర్శించారు.
గారికి సెట్టింగ్ వేసుకోవడం అలవాటే, రంగులు వేసుకోవడం అలవాటే, ఆయనకి పేర్లు మార్చుకోవడం, రంగులు పిచ్చి, ఫోటోలు పిచ్చి, మరి మనం అన్నీ చూసాం. ఈ పండగ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
పేదవాడికి మంచి చేయడాన్ని చూడలేని వారే ఇలాంటి పని చేస్తున్నారని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి విమర్శించారు. గత పాలకుల విధానాలను ప్రజలు పక్కన పెట్టారని పట్టాభి అన్నారు.